అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఏడేళ్ల శ్రమల్లో ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలను శ్రమలో మహాశ్రమలు కలుగజేశారో వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. మరి మనం కూడా తీర్పు తీరుస్తాం. మరి మనం ఎవరికి తీర్పు తీరుస్తాం అంటే దేవుడు తీర్పు తీరుస్తాడు, అలాగే మనం తీర్పు తీరుస్తాం. అయితే దేవుడు ఎవరికి తీర్పు తీరుస్తాడు, మనం ఎవరికి తీర్పు తీరుస్తాము అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 12, 13 వచనాలు. వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకేలా, వెలుపల వారికి దేవుడే తీర్పు తీర్చును కానీ మీరు లోపల వారికి తీర్పు తీర్చువారు కనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి. అలాగే మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, పరిశుద్ధులు లోకములకు తీర్పు తీర్చుటని మీరు ఎరుగురా. చదవబడిన వాక్యంలోని పౌలు భక్తుడు కొరింథీ సంఘం వారితోని ఏమని చెప్తున్నారంటే, బయట వారికి తీర్పు తీర్చేది దేవుడే అని చెప్తున్నారు. అయితే ఈ బయట వారికి తీర్పు దేవుడు తీర్చడం ఏంటి? బయటి వారు అంటే ఎవరు అంటే పాతాళానికి చేర్చబడ్డ వాళ్ళు అని అర్థం. పాతాళానికి చేర్చబడ్డ వాళ్ళందరూ కూడా బయటివారు, అంటే వెలివేయబడ్డవారు. వీళ్ళకి ఎప్పుడు తీర్పు తీర్చబడుతుందంటే ఏడేళ్ల శ్రమలు అయిపోగానే వీళ్ళందరికీ కూడా తీర్పు తీర్చబడుతుంది. అంటే ఏడేళ్ల శ్రమల్లోని 7 రాజ్యాలు 10 మంది రాజులు కలిపి ఇశ్రాయేల్ ప్రజల్ని శ్రమలో మహాశ్రమలో 7 సంవత్సరాలు కలుగు చేస్తారు. ఎప్పుడైతే 7 సంవత్సరాలు ముగింపు అయిపోయాయో, ఈ 7 సంవత్సరాలు ఇశ్రాయేల్ ప్రజల శ్రమలో మహాశ్రమలు కలుగజేసిన వారిని దేవుడు స్వయంగా పరలోకం నుండి భూమి మీదకి వచ్చి వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. అంటే వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. సంహరించడం మూలంగా వాళ్ళందరూ కూడా ఎక్కడికి చేర్చబడతారంటే పాతాళానికి చేర్చబడతారు. వాళ్ళే వెలుపటి వారు. అయితే లోపట వారికి ఇప్పుడు తీర్పు తీరుస్తారని చెప్తున్నారు. ఆ లోపటి వారికి తీర్పు తీర్చేది ఎవరంటే మనమే అని చెప్తున్నారు. లోపటి వారు అంటే ఎవరు అంటే, లోపటి వారు అంటే దేవుడి దగ్గరికి చేర్చబడ్డ వాళ్ళు, అంటే పరలోకానికి చేర్చబడేదానికి అర్హత పొందిన వాళ్ళు అని అర్థం. అంటే పరలోకానికి చేర్చబడ్డ వాళ్ళకి ఇప్పుడు ఎవరు తీర్పు తీరుస్తారంటే పరిశుద్ధులైన మీరే, అంటే పరిశుద్ధులైన మనమే అంటున్నారు. అంటే ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిపోయాయో యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు మనం కూడా ఈ భూలోకానికి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాం. ఆ 1000 సంవత్సరాలు కూడా పరిశుద్ధులైన మనందరం కూడా రాజులుగా, అధికారులుగా, ప్రభువులుగా మనందరం కూడా ఏలుబడి చేస్తాం. ఎవరిని ఏలుబడి చేస్తామంటే ఇప్పుడు పరిశుద్ధుల్ని మనం ఏలుబడి చేస్తాం. మన యోగ్యతను బట్టి, మన స్థితిని బట్టి మనందరికీ కూడా తలంతులు ఇవ్వబడతాయి.
ఏ విధంగా తలంతుల ఉపమానంలోని చెప్పబడిన ప్రకారంగా ఒకడికి 5 తలంతులు, ఒకడికి 2 తలంతులు, ఒక తలంతు ఇచ్చారు కదా. అదే తలంతులు మనకి 1000 ఏళ్ల పరిపాలనలో తలంతులు ఇవ్వబడతాయి. ఆ తలంతులు మనం వృద్ధి చేసుకుని వాటికి లెక్క చెప్పాలి. అంటే మనం ఇప్పుడు లోపట వారికి మనం తీర్పు తీరుస్తాం. అంటే పరలోకానికి చేర్చబడ్డ వాళ్ళని మనందరం కూడా పరిపాలిస్తాం. అంటే 1000 ఏళ్ళ పరిపాలనలోని అందరూ కూడా లోపట వారు ఏ విధంగా అవుతున్నారంటే 1000 ఏళ్ళ పరిపాలనలోని సాతాను అనేది ఉండదు. సాతాను ఎక్కడ అప్పుడు బంధింపబడుతుంది అంటే పాతాళంలో బంధింపబడుతుంది. అదే సమయంలోని భూమి మీద 1000 సంవత్సరాల పరిపాలన జరుగుతుంది. ఆ 1000 సంవత్సరాల పరిపాలనలో కూడా ఎప్పుడైతే అపవాది లేకపోవడం సరికి ఈ భూమి అంతా కూడా సక్రమంగా, పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా ఋతువులన్నీ కూడా సక్రమంగా జరుగుతూ పరిపాలన జరుగుతుంది. ఆ పరిపాలన తీర్పు తీర్చడం అని చెప్పబడుతుంది. అంటే వెలుపల వారికి అంటే ఏడేళ్ళ శ్రమలో మహాశ్రమలు కలిగి చేసిన వాడు దేవుడు తీర్పు తీరిస్తే, 1000 ఏళ్ల పరిపాలనలో మనందరం కూడా పరిశుద్ధులకే తీర్పు తీరుస్తామని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.